క్రీస్తును గాని క్రిస్టియానిటీని గాని చూచిన ఈ సమాజం ఎందుకు కలవరపడుతుంది? ఈ కలవరం ఈనాటిది కాదు. రాజైన హేరోదు దినములలో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి పూజింపవచ్చితమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో ఉండు శాస్త్రులను పిలిపించి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే అనిరి. రాజు మరింతగా కలవరపడి బెత్లెహేము దాని పరిసర ప్రాంతాలలో రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగ పిల్లలందరినీ వధించెను. ఈ కలవరం ఆది నుండి ఉన్న కలవరమే.